ఆడవాళ్ళ మగవాళ్ళ ఎవరు ఎక్కువ మంది? తెనాలి రామకృష్ణ కథ. ఒకనాడు రాయలవారి రాజగురువు తాతాచార్యులు వారి భార్య తుంగభద్రలో పవిత్ర స్నానాలు ఆచరించడానికి వెళ్ళారు. ఆ సమయంలో ఒక బ్రాహ్మణుడు తుంగభద్రలో స్నానం ఆచరించి పితృదేవతలకి జలతర్పణం ఇస్తున్నాడు. తాతాజీ వారి అర్ధాంగి ఆ బ్రాహ్మణుని తక్షణం అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని పరిచారికతో కబురు పంపింది. దానికి ఆ బ్రాహ్మణుడు తాను పితృతర్పణ కార్యం మధ్యలో ఉన్నానని, అది పూర్తయ్యే వరకు వేచి ఉండమని బదులు పలికాడు. రాజగురువు భార్య అయిన తనకి గుర్తింపు, గౌరవం, మర్యాద ఇవ్వకుండా రాజబంధువులకి ప్రాముఖ్యత ఇవ్వాలన్న ఇంగితం కూడా లేకుండా ఆ విధంగా ప్రవర్తించిన ఆ బ్రాహ్మణుడి మీద ఆవిడికి చాలా ఆగ్రహం కలిగింది. ఈలోగా బ్రాహ్మణుడు తన కార్యక్రమం ముగించుకుని వెళ్ళిపోయాడు. కానీ అతడి మీద గురువుని గారి ఆగ్రహం చల్లారలేదు. ఇంటికి వెళ్ళాక తాతాజీ వారికి విషయం చెప్పి, ఆ బ్రాహ్మణుడికి కఠిన శిక్ష వేయించకపోతే మీ సంగతినే చూస్తా అని బెదిరించింది. భార్యకు జడిసిన తాతాజీ వారు దండనాయకుడికి చెప్పి ఆ బ్రాహ్మణుని పట్టి సభకి ఈడ్చుకురమ్మని ఆదేశించారు. ఆ బ్రాహ్మణుడు తనకు సహాయం చేసేవారెవరూ లేక రామకృష్ణుని కలిసి మొరపెట్టుకున్నాడు. రామకృష్ణుడు అభయమిస్తూ, భటులు వస్తే వాళ్లతో రాజసభకు వెళ్ళు, మిగతా సంగతినే చూస్తా అన్నాడు. అనంతరం రాజభటులు వచ్చి ఆ బ్రాహ్మణుని తీసుకువెళ్ళి రాయలవారి సమక్షంలో నిలబెట్టారు. రాయలవారికే పూజనీయులైన రాజగురువు గారి పత్ని, అందున ఆడది, రాకరాక పవిత్ర స్నానానికి వస్తే ఆమెకి ప్రాముఖ్యత ఇవ్వకుండా అగౌరవం పరచటం పెద్ద నేరమని, నిందితుడిని కఠినంగా శిక్షించాలని విన్నవించుకున్నాడు దండనాయకుడు. పితృతర్పణ కార్యం మధ్యలో ఆపటం శాస్త్రసమ్మతం కాదని, అందుకే తాను అది పూర్తయ్యే వరకు వేచి ఉండమని గురుపత్నిని కోరానే తప్ప తానే నేరం చేయలేదని, ఎవరినీ అవమానించలేదని వాపోయాడు బ్రాహ్మణుడు. సరిగ్గా అప్పుడే రామకృష్ణుడు సభలో అడుగు పెడుతూ, హతవిధి, ఇక్కడ ఆడా మగ గోలేనా అన్నాడు. రాయలు వారు విచిత్రంగా చూస్తూ, ఏం ఇంకెక్కడైనా గొడవ జరిగిందా అని అడిగారు. రామకృష్ణుడు తల ఊపుతూ, అవును మహాప్రభు, నేనొచ్చే దారిలో కొందరు పెద్దలు సృష్టిలో మగవారి సంఖ్య ఎక్కువ, ఆడవారి సంఖ్య ఎక్కువ అని వాదించుకుంటూ నన్ను చూసి తమ సందేహం తీర్చమని అడిగారు. అందుకు నేను, భగవంతుడు ఆడవారిని మగవారిని సమానంగానే సృష్టించాడు. లోకంలో సగం మంది మగవారు, సగం మంది ఆడవారు. కానీ కొందరు మగవారు తమ పెళ్ళాల పోరు పడలేక నిరపరాధులను శిక్షించి వీరు కూడా ఆడంగి లేకులు వారైనారు. కనుక ఆడవారి సంఖ్య కొంచెం ఎక్కువ అని చెప్పా అంటూ సభని తేరపార చూసి, ఇక్కడ కూడా ఆడంగి సమస్య ఎదురైనట్టుందే, అంటే ఆడవారి సంఖ్య మరొకటి పెరిగింది అన్నాడు. అందరూ గొల్లుని నవ్వారు. అంతే, తాతాజీ వారు మొహం మార్చుకుని తమ ఆరోపణను ఉపసంహరించుకున్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.